నెల్లూరు నగరంలోని స్థానిక బీబీనగర్ సమీపంలోని సాయిబాబా గుడి పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన శంకర్ ఏడిఎంఎస్ ఎలక్ట్రానిక్ బైక్స్ షోరూం బుధవారం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, హోటల్ అసోసియేషన్ రాష్ట్ర నేత, ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు Amaravati Krishna Reddy, Nellore rural D S P Ghattamaneni Srinivasarao, Miss Nellore Snigdha Jasmine, Shweta Naveen తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేవలం పదహారు వేలు డౌన్ పేమెంట్తో ఎలక్ట్రానిక్ బైక్స్ ను వాయిదాల పద్ధతిపై అందిస్తున్నామన్నారు. షోరూం అధినేత శంకరయ్య మాట్లాడుతూ తమ షోరూంను ఆదరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కరాటే మాస్టర్ ఆదినారాయణ, సుబ్బారావు, వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
బైక్స్ వారు ఈరోజు షోరూమ్ ఇనాగ్రేషన్కి ఇన్వైట్ చేస్తూ వచ్చాను. ఈ షోరూంలో అన్ని లిథియం బ్యాటరీస్ తోటి వర్క్ చేసే బైక్స్, రీఛార్జబుల్ బ్యాటరీస్ తోటి ఉంటాయి. ఈ బైక్స్ పర్యావరణానికి ముప్పు లేకుండా ఈరోజు డీజిల్ పెట్రోల్ వల్ల మనకి కార్బన్ మోనాక్సైడ్ అలానే ఓజోన్ లేయర్ డ్యామేజ్ అవ్వడం వల్ల పర్యావరణానికి ముప్పు వస్తుంది. కాబట్టి వీళ్ళు ఈ షోరూమ్ ద్వారా పబ్లిక్లో అంటే మనకి డీజిల్ కాస్ట్ అలానే పెట్రోల్ కాస్ట్ ఎక్కువ అవుతున్న రోజు రోజుకి రేట్లు పెరుగుతున్నందువల్ల బ్యాటరీ మీద ఒక్కసారి ఇన్వెస్ట్ చేస్తే మళ్ళీ ఇంకా ఫ్యూచర్లో ఇష్యూస్ లేకుండా ఉంటే విత్ ఇన్ టౌన్ ఏరియాలో హండ్రెడ్ కిలోమీటర్స్ రేడియస్లో ఈ బైక్స్ ఆపరేట్ చేయడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు బైక్స్ కొనడం ద్వారా ఈ పర్యావరణానికి ముప్పు రావడం రాకుండా ఉండడానికి ప్రజలందరూ సహకరించాలని, అలానే షోరూమ్ యజమాని శంకరయ్య గారిని ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను.
నేను మీ శ్వేతాని. మనం ఇప్పుడు ఏడిఎంఎస్ ఈ బైక్స్ లాంచ్ జరిగిపోతుంది జరిగింది ఇక్కడ. ఇక్కడ బైక్స్ అన్నీ చాలా సూపర్గా ఉన్నాయి. ప్రతి గర్ల్స్కి కానీ బాయ్స్కి కానీ ప్రతి ఒక్క మోడల్ ఉంది. ప్రైజెస్ కూడా చాలా తక్కువగా ఉన్నాయి. అండ్ టెన్ రూపీస్కి హండ్రెడ్ కిలోమీటర్స్ మైలేజ్ ఇస్తుంది ఇలా ఈ బైక్స్. పెట్రోల్ మనం చూస్తున్నాం ఈ రోజుల్లో చాలా పెట్రోల్ రేట్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. సో మనం ఎలక్ట్రిక్ బైక్స్ వాడితేనే బెటర్ మనకి.
పర్యావరణం.
Thank you.
Hi Nellore, నమస్కారం నెల్లూరు. సో ఈరోజు మేము ఏడిఎంఎస్ ఈ షోరూమ్ దగ్గర ఉన్నాము. సో ఈ స్కూటీస్ అనేది మనం ఎన్విరాన్మెంట్ని సేవ్ చేయడానికి ఎలక్ట్రికల్ స్కూటర్స్ని వాడాలి ప్రతి ఒక్కరు కూడా. సో బీనగర్లో ఇక్కడ ఓపెన్ చేశారు కొత్తగా. సో ప్రతి ఒక్కరు వచ్చి ఈ షోరూమ్కి వచ్చే స్కూటీస్ అన్నీ ఒకసారి ట్రై చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
నవీనా. యాక్చువల్లీ ఈరోజు మేము ఇలా ఏడిఎంఎస్ ఈ బైక్ షోరూమ్కి రావడం చాలా హ్యాపీగా ఉంది. ఎందుకనంటే నెల్లూరులో కూడా ఇలాంటి ఒక డిఫరెంట్ ఐడియాస్, కొత్తగా మనం ఎన్విరాన్మెంటల్కి చేసే, అంటే లైక్ ఇలా కూడా మనం చేయొచ్చు. Because petrol ధరలు, డీజిల్ ధరలు ఓ my God ఎలా ఉన్నాయో తెలుసు. అండ్ స్పెషల్లీ నేను ఇందాకనే విన్నాను, సార్ చెప్పారు టెన్ రూపీస్కి హండ్రెడ్ కిలోమీటర్స్ వెళ్తుందంట. ఖచ్చితంగా మీరు వచ్చి చెక్ చేయండి, ప్రైజెస్ కూడా సూపర్ ఉన్నాయి. సో నెల్లూరు వాళ్ళు ఈ ఛాన్స్ని అస్సలు మిస్ అవ్వకూడదు. And thank you so much for all this love.
Thank you.
Media సోదరులు నమస్కారాలు. ఈరోజు మిస్ నెల్లూరు అమ్మాయిలు మా మమతారెడ్డి గారు, అలాగే ఆదినారాయణ గారు, శంకరయ్య గారు, శారదా మేడం గారు, మిగతా వాళ్ళు
కిందకి దిగు, పెంచలే, కిందకి దిగు.
Subbarao గారు, వెంకటేశ్వర వెంకటేశ్వర సార్, కేవి కేవి గారు.
సుబ్బారావు గారు, సుబ్బారావు గారు, కేవి గారు, వీరందరి ఆధ్వర్యంలో భగవత నగరు సాయిబాబా గుడి దగ్గర ఈరోజు ఎలక్ట్రానిక్ బైక్స్ ప్రారంభం జరిగింది. ఏడిఎం ఎస్ ఈ బైక్స్, ఇవి ఎలక్ట్రానిక్ బైక్స్.
ఎస్, అవును సార్.
ప్రజలు చాలామంది అంటారు డబ్బులు ఊరికే రావని. ఈ బైక్ కొంటే ఊరికే డబ్బులు వస్తాయి.
Thank you.
ఎందుకంటే ఒక వంద రూపాయలు మన పెట్రోల్కి అయ్యే ఖర్చు ఈ బైక్ వాడితే పది రూపాయలు అయిపోతుంది. అంటే తొంభై రూపాయలు నైంటీ పర్సెంట్ మిగులుతుంది. పర్యావరణానికి కంటే చూస్తున్నాం మనం ఎక్కువగా భారతదేశంలో హార్ట్ అటాక్లు రావటం, క్యాన్సర్ రావటం, ఈ జబ్బులకంతా పర్యావరణం అంటే ఈ మొబైల్స్ వల్లే, ఈ వెహికల్స్ వల్లే. దాన్ని పరిరక్షించాలా, ప్రజల్ని కాపాడే ఉద్దేశంతో ప్రభుత్వము ఎలక్ట్రానిక్ బైక్స్ రిలీజ్ చేసింది. ఈ బైకులో పొల్యూషన్ ఉండదు కాబట్టి మనకు కూడా ఏంటంటే ఖర్చు చాలా తక్కువ. ఇప్పుడున్న దాంట్లో ఈ ఖర్చుల్లో ఈ బైక్స్ వల్ల మనకి ఏంటంటే కొంత ఆదాయం వస్తుంది. అంటే ఇప్పుడు నెలకి సుమారు ఒక ఐదు ఐదు వేల రూపాయలు పెట్రోల్ పడతాము, ఇది వచ్చి మనకి ఆరు ఆరు ఏడు వందల రూపాయలు అయిపోతుంది. తీసుకెళ్ళి ఈ తక్కువ ధరలో వచ్చే బైక్స్ తీసుకొని మీరు ఆదా చేసుకోండి. కాబట్టి తప్పకుండా ఈ షోరూమ్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ వాళ్ళందరికీ ఆదా చేసుకుంటూ మా మిస్ నెల్లూరు అమ్మాయిలు సెలెక్ట్ అయ్యి ఫస్ట్ టైం అంటే ఆ ప్రోగ్రామ్స్లో నేను రాలేను, ఈరోజు కలవడం జరిగింది. వారందరి ద్వారా ఈరోజు ప్రారంభించింది. ఈ ఏరియాలో పొలిటికల్ లీడర్ మమతారెడ్డి గారు మాకు చాలా ఆత్మీయులు, వారు కూడా ఈరోజు రావడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా మీరు ప్రజల్లోకి వెళ్ళి ఈ బైకులు కొనుగోలు చేసుకోండి. మీరు ఎక్కువ అమౌంట్ కూడా అక్కర్లేదు, పదహారు వేలు.
ఈరోజు ప్రత్యేకంగా మన నెల్లూరు పట్టణంలో మరి బీవీ నగర్ దగ్గర శంకర్ ఏడిఎంఎస్ ఎలక్ట్రికల్ ఈ బైక్స్ని మనము ప్రారంభించడం జరిగింది. ప్రత్యేకంగా ఈ దినాన మన గిరిరెడ్డి గారు టీడీపీ లీడరు, మరి రూరల్ డిఎస్పీ గారు శ్రీనివాస్ గారు, మరి అమరావతి రెడ్డి గారు వస్తున్నారు, కృష్ణారెడ్డి గారు. మరి మీడియా మిత్రులకి మీకు అందరికీ పేరు పేరు నమస్కారాలు చెల్లిస్తున్నాను సార్, thank you. మరి ముఖ్యంగా ఈరోజు షోరూమ్ ఇక్కడ మరి ఓపెన్ చేయడానికి కారణము మరి ఇక్కడ ఈ యొక్క పరిరక్షణ అంటే పొల్యూషన్ కోసము ప్రత్యేకంగా గవర్నమెంట్ మనకి ఏర్పాటు చేసింది కాబట్టి ఆ పొల్యూషన్ లేకుండా పది రూపాయలతో వంద కిలోమీటర్లు పోతుంది. తక్కువ ఛార్జింగ్ అంటే మూడు నుంచి నాలుగు గంటలు ఛార్జింగ్ పెట్టుకోవాలి. మరి ఈ ఈ యొక్క వెహికల్స్లో ప్రత్యేకత ఏంటంటే ఇది వాటర్లో కూడా బాగా తిరుగుతుంది. రెండో విషయం ఏంటంటే వాటర్తో కూడా మరి వాటర్ రివర్స్ గేర్ ఉంటుంది దీనికి. మరి దీనికి ఫైనాన్స్ కూడా ఇస్తున్నాం మేము. మరి సరస్వ ఇప్పుడు ఈ సమయంలో మరి మిస్ నెల్లూరు వాళ్ళు కూడా వచ్చి చక్కటి వాయిస్ ఇచ్చారు. వాళ్ళకి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నాను. మీకు అందరికీ thank you.
వచ్చిన వాళ్ళందరికీ.